హిందూ శ్మశాన వాటిక కోసం కేటాయించిన స్థలాన్ని కబ్జా చేస్తూ డంపింగ్ యార్డుగా మార్చేందుకు ప్రయత్నించడం సరికాదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. ఇటీవల శ్మశాన వాటికను డంపింగ్ యార్డుగా మారుస్తున్నారని, పలు నిర్మాణాలు చేపడుతున్నారని కాలనీవాసుల ఫిర్యాదు మేరకు ఆయన ఆ స్థలాన్ని పరిశీలించారు. అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ డంపింగ్ యార్డ్తో పాటు ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దని అల్వాల్ మున్సిపల్ డిప్యూటీ కమిషనర్కు రంగనాథ్ సూచించారు.
వీళ్ళకి యాక్చువల్ గా రెండు ఎకరాలకి అలాట్ చేస్తే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాగా ఇంకొక మూడు నాలుగు ఎకరాలు ఆక్రమించి చేశారనేది ఇక్కడ స్థానికంగా కంప్లైంట్. ప్లస్ చెత్త డంప్ చేయడం వల్ల ఇక్కడ వీళ్ళకి ఇక్కడ కొంత ఇబ్బందులు వస్తున్నాయి. మంత్రి గారు శ్రీధర్ బాబు గారి దగ్గర నన్ను కూడా పిలిచారు, అక్కడ కూడా మీటింగ్ అయింది. సో పబ్లిక్ ఏదైతే ఈ ప్రాబ్లమ్ ఎక్స్ప్రెస్ చేశారో ఈ ప్రాబ్లం కి ఒక సొల్యూషన్ తీసుకురావాలనేది మంత్రి గారు మాకు ఆదేశించారు. అట్లనే జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి గారు కూడా ఆదేశించారు. తప్పకుండా రిజాల్వ్ చేస్తాము. అప్పటిదాకా ఇక్కడ ఏదైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుందో ఆ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా జరగకుండా ఆపాలని చెప్పి కూడా మేము.